Hi all, welcome back to my channel. ఈరోజు అయితే నేను మీకు పెసరపప్పు పరమాన్నం చూపిస్తాను, వచ్చేయండి. తినేది ఎంత ఈజీనో అంతే ఈజీగా ఈ రెసిపీని చేసేయచ్చు. చాలా easy recipe and yummy and టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 1 కప్ ఆఫ్ పెసరపప్పు, 1 కప్ ఆఫ్ రైస్ తీసుకొని మంచిగా కడిగేసి పక్కన నానబెట్టుకున్నాను ఒక 15 to 20 minutes. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి గీ వేసుకొని డ్రై నట్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇదే సేమ్ రెసిపీని కుక్కర్లో చేసుకున్నారంటే నానబెట్టాల్సిన పని ఏమీ ఉండదండి, అలాగే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇక్కడ నేను నానబెట్టుకున్నది ఎందుకంటే తొందరగా ఉడకడానికి. ఇప్పుడైతే నానబెట్టిన పెసరపప్పు రైసు వేసి మంచిగా ఫ్రై చేస్తున్నా. ఇది ఫ్రై అయ్యి మంచిగా అరోమా వస్తుంది అండ్ కలర్ కూడా టర్న్ అవుతుంది. అంతవరకు మనం మంచిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి నేను 2 కప్స్ అంటే 1 కప్ ఆఫ్ పెసరపప్పు, 1 కప్ ఆఫ్ రైస్కి 8 కప్స్ ఆఫ్ మిల్క్ వేస్తున్నా. ఈ మిల్క్ అయితే ముందుగా కాగబెట్టి దీంట్లో కొద్దిగా వాటర్ కూడా వేసుకొని నేను కాగబెట్టుకున్నాను. మీరు ఒకవేళ ఇంత మిల్క్ వేయలేము అనుకుంటే హాఫ్ మిల్క్ హాఫ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. 8 కప్స్ ఆఫ్ మిల్క్ వేసి ఒకసారి కలగబెట్టేసి మూత కొంచెం పక్కకు పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకించుకోండి. చూడండి ఎంత బాగా ఉడికిపోతుందో. ఒక 10 to 15 minutes చాలా తొందరగానే ఉడికిపోతుంది. ఇదే ప్రాసెస్ని మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 1.5 కప్ బెల్లం వేసుకుంటున్నా. దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసి, ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ చక్కెర కూడా వేసుకుంటున్నా. చక్కెర ప్లేస్లో ఇంకొంచెం బెల్లం కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వేసిన బెల్లం టేస్టే సరిపోతుందంటే అంతే కూడా తీసుకోవచ్చు. దీంట్లోకి ఏలక్కులు వేసి దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకుంటున్నా, ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయనేసి ఫిల్టర్ చేసుకొని ఇంకా మనం ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పు అన్నంలోకి దీన్ని వేసేయడమే. వేసి మంచిగా కలిపేసుకున్నామకి యమ్మీ యమ్మీ పెసరపప్పు పరమాన్నం అయితే రెడీ అయిపోతుందండి. చాలా యమ్మీగా ఉంటుంది. నచ్చితే please subscribe to my channel.